Channel N P M T V three six nine. నా ప్రయాణం మీతో.
మాస్టర్స్, పౌర్ణమి ఈరోజు రాత్రి నుంచే స్టార్ట్ అవుతుంది. సో ఈ వీడియోలో ఉన్న సాధన ఈరోజు, రేపు మరియు మరుసటి రోజు కూడా ఈ మూడు రోజులు సాధన చేయటం వలన మంచి ఉపయోగం అనేది ఉంటుంది.
ఒక చిన్న రెమెడీ చెప్తాను. ఈరోజు పౌర్ణమి, ఎవ్రీ పౌర్ణమికి ఇది గుర్తు పెట్టుకుని కంపల్సరీగా చేసుకోండి. అంటే నేను చెప్పాను అని కాదు, ఒక్కసారి మీకు మీరు దాన్ని చెక్ చేయండి ఆ రెమెడీని. మేడం చెప్పారు ఇట్లా సార్ చెప్తున్నారు అని కాదు, చెప్పే పాయింట్స్ అది కరెక్టా కాదా అని ఒక్కసారి చెక్ చేసుకోండి మాస్టర్స్. ఆ ఏంటి అంటే రెమెడీ మామూలుగా మీ అది గాజు, ఆ ఫస్ట్ ప్రిఫరెన్స్ గాజు, గాజు ఐటెంలో తీసుకోండి. ఒకవేళ గాజు ఐటెం లేదు అనుకోండి, లేదు అనుకుంటే ఇత్తడి, ఇత్తడి పాత్ర తీసుకోండి. ఇత్తడి పాత్ర కూడా లేదు అనుకుంటే, ఈ రెండు గాజు ఇత్తడి లేవనుకుంటే ప్లాస్టిక్ తీసుకోండి. అది లేదు అనుకుంటే మనం కాఫీ తాగుతాం కదా, పింగాణి, పింగాణి కప్స్ కప్పు అలాంటిదైనా సరే. అయితే కనీసం ఇంత ఒక లీటర్ పట్టే వాటర్ పట్టే అంత బౌల్ తీసుకోండి. ఆ బౌల్లో మీరు తాగే వాటర్ ఫిల్ చేసేయండి. వాటర్ అంతా చేసేసి దానిపైన ఒక ట్రాన్స్పరెంట్ దుమ్ము డస్ట్ పట్టకుండా ఒక క్లాత్, ఒక క్లాత్ కప్పేసి ఆ వాటర్ ని మన పౌర్ణమి, ఇప్పుడు పౌర్ణమి కదా ఈ రోజు, ఇట్లాగా త్రీ డేస్ వరకు మీరు ఆ అలాగే నైట్ టైం మార్నింగ్ ఇంట్లోకి తీసుకొచ్చేసి పాసిబుల్ అయితే త్రీ డేస్ ఉంచండి, లేదు అనుకుంటే అట్లీస్ట్ ఇవాళ ఒక్క రోజు, ఎందుకంటే ఫుల్ ఉంటది కదా, ఎనర్జీ ఉంటది అనమాట ఆ రేస్ లో. సో ఆ ఎనర్జీ అంతా వాటర్ లో తేలుతుంది. అందుకే మనల్ని అప్పుడప్పుడు అంటూ ఉంటారు, ఏది పుష్కరానికి ఒకసారి ఆ స్నానాలు చేయాలి అని, నదీ స్నానం అని, సముద్ర స్నానం అని. ఎందుకు అంటే వాటిల్లో న్యాచురల్ గా ఆ పవర్ వచ్చేస్తుంది ఆ చంద్రుడి నుంచి సూర్యుడి నుంచి. కానీ మనకి అలా ఉండదు కదా, మనం ఏంటంటే ఒక పర్పస్ తో చేసుకుంటున్నాము. సో ఆ వాటర్ ని చంద్రుడు ఆ కిరణాలు పడే చోట పెట్టుకోండి. ఆ వాటర్ ని నైట్ అంతా ఉంచండి మాస్టర్స్. పోనీ నైట్ అంతా మీకు కుదరలేదు అనుకుంటే అట్లీస్ట్ గంటకి తగ్గకుండా రెండు గంటల పైనే ఆ సూర్య ఆ చంద్రుని కిరణాలు ఆ వాటర్ లో పడేటట్టుగా చూసుకోండి. చంద్రుని ఇది పడేటట్టు వాటర్ పెట్టుకుని నెక్స్ట్ మార్నింగ్ తీసేసుకోండి, మళ్ళీ నైట్ పెట్టండి. ఒకవేళ నైట్ ఇంకా పెట్టడానికి కుదరలేదు, ఓన్లీ వన్ డేనే కుదిరింది మాకు అనుకుంటే కనుక ఆ వాటర్ ని ఒక బాటిల్లో పోసి స్టోర్ చేసి పెట్టుకోండి. స్టోర్ చేసి రోజు ఎవ్రీడే ఒక గ్లాస్ వాటర్, చిన్న గ్లాస్ వాటర్ ఎవ్రీడే తీసుకోండి ప్రతిరోజు. ఎందుకు అంటే మన జ్యోతిష్య ప్రకారమైనా సరే ఇట్లా స్పిరిచువల్ గా చూస్తే చంద్రుడు మనఃకారకుడు, అంటే మనసు మీద ప్రభావం చూపిస్తాడు, తెలుసు కదా అందరికీ, మనఃకారకుడు. సో మన మనసు చంచలం అవ్వకుండా స్థిరంగా ఉండటానికి, మన ఆలోచనలు స్థిరంగా నిలపడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఈ వాటర్, ఆ రేస్ అనేది ఆ ఉన్నది ప్రతి పౌర్ణమికి, ప్రతి పౌర్ణమికి. అండ్ ఇంకొకటి మాస్టర్స్, ఇది మన లేడీస్ కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, దానికి దీనికి సంబంధం లేదు, ఎలాంటి ఇదిలో అయినా చేసుకోవచ్చు.
జస్ట్ మనం ఆ వాటర్ ని అక్కడ చంద్రుడి దగ్గర ప్లేస్ చేసి తెచ్చుకుంటాం. అండ్ ఇంకొకటి ఏంటి అంటే పౌర్ణమి meditation. ఇప్పుడు చూడండి, చంద్రుడు చూస్తాం ఈ రోజు పౌర్ణమిగా ఉంటాం, ఎలా ఉంటాడు? చాలా నిండుగా గుండ్రంగా, అసలు కొంచెం కూడా గ్యాప్ లేకుండా చక్కగా నిండు సున్నాలాగా ఉంటాడు. అవునా? అంటే ఏంటి, మన మన జీవితంలో సంతోషం. తర్వాత స్లోగా తగ్గుతూ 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 మళ్ళీ అస్సలు కనిపించకుండా పూర్తిగా బ్లాక్ అయిపోతాడు. అంటే ఏంటి, మనలో అసంతృప్తి. మళ్ళీ తర్వాత పెరుగుతాడు. అంటే చూసారా, ప్రకృతి అనేది మనకి ఎలా చూపిస్తుంది? సుఖము అనేది స్టాండర్డ్ గా ఉండదు, కష్టము అనేది స్టాండర్డ్ గా ఉండదు, అవి చంచలం అవుతూ ఉంటాయి అంటారు. మనము అంతే, మన మనసు కూడా చూడండి ఒకే దాని మీద కేంద్రీకరించలేము. ఎప్పుడు పాజిటివ్ మీద ఉండలేము, ఎప్పుడు నెగిటివ్ మీద ఉండలేము కదా. కానీ ఇంటెన్షన్ గా మనం ఎరుకుతూ ఉంటే గనక మనము మరీ నెగిటివ్ లోకి వెళ్ళిపోకుండా పాజిటివ్ వైపుకి అనేది రాగలుగుతాం. సో ఏంటి అంటే మనకి నేచర్ ప్రతిదీ ప్రతి విషయంలోనూ మనకి అన్ని చెప్పుతుంది. మనం నిజంగా గమనిస్తూ వెళ్తే గనక నేచర్ ని, నేచర్ లో ఎన్నో విషయాలు ఉన్నాయి మనం నేర్చుకోవాల్సినవి, మనం తెలుసుకోవాల్సినవి. ఎక్కడో మనం అనుకుంటాం, ఎక్కడో అక్కడ మన చుట్టుపక్కల ఉన్న నేచర్ ని గమనిస్తే గనక చాలా విషయాలు మనం నేర్చుకోవచ్చు. ఓకేనా మాస్టర్స్? అండ్ ఇంకొకటి, ఫస్ట్ ఏదైనా సరే ఏది చేసినా ఒకటి మాత్రం కన్ఫర్మ్ ఏంటి అంటే మన ఆలోచన, మన థాట్, మన ఆలోచనని మన థాట్ ని చేంజ్ చేసుకుంటే లైఫ్ లో ఏదైనా చేంజ్ అవుతుంది. ఇదే ఫస్ట్. మనము ఎంత మెంటల్ స్ట్రాంగ్ గా ఉన్నా, ఎంత ఎలా ఉన్నా కూడా మన ఆలోచన విధానం సరైనది కాదనుకోండి, మనం ఏది చేయలేం కదా. మనం ఎలా వెళ్తాము, మనం నెగిటివ్ వేలో వెళ్తాము. అదే మన మన కొంచెం మెంటల్ స్ట్రాంగ్ లేకపోయినా మన ఆలోచన విధానం అనేది స్టాండ్ ఒక పాజిటివ్ గా ఉంది అనుకోండి, మన వే అనేది పాజిటివ్ వైపుకి వెళ్తుంది అనమాట. సో మనం పాజిటివ్ లో నుండి నెగిటివ్ కి చేంజ్ అవ్వాలన్నా, నెగిటివ్ నుంచి పాజిటివ్ ఫ్రీక్వెన్సీకి వెళ్ళాలి అన్నా మొదటిగా జరిగేది థాట్, ఆలోచన. ఆ ఆలోచన గనక మనం మన ఆలోచనని నెగిటివ్ ఎప్పుడు ఎప్పుడైతే మన మైండ్ లోకి నెగిటివ్ వస్తుంది అనుకుంటున్నామో వెంటనే దాన్ని పాజిటివ్ వైపు ఫ్రీక్వెన్సీకి మార్చుకున్నాము అంటే డెఫినెట్ గా హండ్రెడ్ పర్సెంట్ మన లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి మాస్టర్స్. మనము ఏది చేసినా, ఏ రెమెడీ చేసినా, ఏ టెక్నిక్ చేసినా, ఏం చేసినా దాని వల్ల వన్ మహా అయితే ఒక టెన్ పర్సెంట్ కూడా ఉండదు ఇది అనేది. కానీ మన ఆలోచనని, మన థాట్ ని మార్చుకుంటే, మనము నెగిటివ్ వైపుకి వెళ్ళకుండా పాజిటివ్ వైపుకి మార్చుకుంటే హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ మన లైఫ్ చేంజ్ అవుతుంది. మనలో మెచ్యూర్డ్ లేకోకుండా, ఏమి లేకో ఇది లేకోకుండా మనం ఎన్ని టెక్నిక్స్ చేసినా, ఎన్ని చేసినా ఉపయోగం ఏముంది చెప్పండి?
అక్కడ ఏంటి మనం చేయాల్సింది, మన ఆలోచననే మార్చుకోవాలి. మన ఆలోచనని ఎప్పుడు పాజిటివ్ వైపుకి పెట్టుకున్నాం అనుకోండి, పాజిటివ్ ఫ్రీక్వెన్సీలోకి, పాజిటివ్ వైపుకి కూడా కాదు, పాజిటివ్ ఫ్రీక్వెన్సీలోకి, పాజిటివ్ ఎనర్జీని వైపుకి వెళ్ళామనుకోండి, మనం ఎప్పుడు సక్సెస్ వైపుకే వెళ్తూ ఉంటాం. మన ఆలోచనలోనే అటే ఉంటాయి, హై ఫ్రీక్వెన్సీలోనే ఉంటాయి. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి మాస్టర్స్. ఆలోచన, మన థాటే మన లైఫ్. మన లైఫ్ చేంజ్ అవ్వాలి అంటే మన ఆలోచించే విధానం మారాలి. ఓకేనా మాస్టర్స్? ఓకే. ఈరోజు పౌర్ణమి కదా, నెల నుంచి ఆ ఎనర్జీని అనేది మనం తీసుకుందాం మాస్టర్స్. మీకు పాసిబుల్ అయితే కనుక ఇప్పుడు వాటర్ పెడతారు కదా పైన ఫోకస్ లో పెడతారు కదా చంద్రుని ఇక్కడ, అక్కడ మీరు కూర్చుని మీ మనసులో ఏముంది, మీ మనసులో ఏదైనా ఒక డిజైర్ ఉన్నా ఏదన్నా ఉన్నా కూడా చంద్రునికి చెప్పండి, ఆ వెన్నెలకి ఆ ఫ్రీక్వెన్సీకి చెప్పండి. చెప్తే ఆ యొక్క ఇది అంతా వాటర్ లోకి అబ్జర్వ్ అవుతుంది. మీ పక్కన ఎదురుగా మీ వాటర్ ఉంటది కాబట్టి ఆ వాటర్ ఫ్రీక్వెన్సీలోకి మీ మాటల మా ద్వారా ఫ్రీక్వెన్సీ అంతా వాటర్ లోకి వెళ్తుంది. నేను అట్లాగా మీరు చెప్పే అఫర్మేషన్స్ వాటి వల్ల ఆ వాటర్ లో ఆ ఫ్రీక్వెన్సీ అనేది యాడ్ అవుతూ ఉంటది అనమాట. మీ ఈ మెడిటేషన్ అయిపోయిన తర్వాత మీరు ఒక బౌల్లో పెట్టుకొని చేసుకోండి మాస్టర్. ఈ వాటర్ ని మళ్ళీ పౌర్ణమి వచ్చే వరకు యూజ్ చేసుకుంటూ ఉండండి. మళ్ళీ పౌర్ణమి రాగానే మళ్ళీ ఇదేమవుతుంది అంటే మనలో పాజిటివిటీని పెంచుతూ ఉంటది అనమాట. నెగిటివ్ ని దూరం చేస్తూ, అంటే ముందు మనసుని ప్రశాంతత చేస్తుంది. అంటే మీకు కావాలనుకుంటే ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ మీకు మీరే చేసుకోండి. ఏ వాటర్ అయితే చంద్రుని దగ్గర పెడుతున్నారో ఆ వాటర్ లో కొంచెం వాటర్ నార్మల్ గా ఒక చిన్న గ్లాస్ ఎక్కడైనా పక్కన పెట్టేసుకోండి ఇంట్లో. తర్వాత చంద్రుని వాటర్ పెట్టిన తర్వాత ఆ వాటర్ ఈ వాటర్ కొంచెం స్లిప్ చేసి రెండింటికి డిఫరెన్స్ చూడండి. డిఫరెన్స్ చాలా తెలుసు. ఆ వాటర్ కి ఈ వాటర్ కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. చంద్రునిలో అలా పెట్టిన వాటర్ కి అవి కొంచెం బరువుగా తాగుతుంటే అలా ఉంటాయి. మామూలుగా నార్మల్ గా ఉన్న వాటర్ ఎలా ఉంటాయి అంటే తేలికగా మనకి గొంతులోకి వెళ్ళిపోతూ ఉంటాయి. చంద్రుని యొక్క కిరణాలు తాకిన వాటర్ ఎలా ఉంటాయి అంటే కొంచెం మందంగా అనిపిస్తాయి తాగడానికి. ఇవేమో చాలా స్మూత్ గా వెళ్ళిపోతాయి మనం, ఎందుకంటే ఇవి మన మినరల్ వాటర్ ఎలా ఉంటాయి, కెమికల్స్ సంథింగ్ ఇవన్నీ యూస్ చేస్తారు కదా, అందుకే సాఫ్ట్ గా వెళ్ళిపోతాయి మనకి తాగడానికి. అవేమో స్వచ్ఛంగా తయారవుతాయి కదా, స్వచ్ఛంగా ఉంటది కాబట్టి కొంచెం బరువుగా అనిపిస్తాయి వాటర్ తాగుతుంటే. మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేసుకోండి మాస్టర్స్, అది డిఫరెన్స్ మీకే తెలుసు, అప్పుడు ఇంకా నమ్మకంగా చేయగలుగుతారు. ఓకేనా మాస్టర్స్, మనం మెడిటేషన్ స్టార్ట్ చేద్దాము. ప్రతి ఒక్కరు ముందు ఆకాశ ముద్ర పెట్టుకుని మన బాడీలో ఉన్న స్ట్రెస్ అంతా రిలీజ్ చేద్దాం మాస్టర్స్. సో ఇలా పెట్టుకుని మీ చేతులు మీ అంటే చూపించడం కోసం ఇలా చూపిస్తున్నాను, ఇలాగా మీ కాళ్ళ మీద పెట్టేసుకోండి మాస్టర్స్. స్లోగా మీరు ఎంత వరకు తీసుకోగలరు లాంగ్ బ్రీత్ తీసుకోండి మాస్టర్స్. లాంగ్ బ్రీత్, దీర్ఘ శ్వాసం తీసుకోండి. తీసుకుని వదిలేసేటప్పుడు రిలీజ్ మొత్తం ఆ స్ట్రెస్ అంతా మనం నోటి ద్వారా బయటకు రిలీజ్ చేసేయండి.
అండ్ ఇప్పుడు గాలిని తీసుకుని మళ్ళీ ముక్కు రంధ్రాల రెండింటిని క్లోజ్ చేసుకుని మన మైండ్ లో ఉన్న ప్రెజర్ అంతా రిలీఫ్ చేసుకోండి మాస్టర్స్. మీకు కొంచెం భారంగా అనిపించింది మైండ్ లో అనుకుంటే ఇంకొక రెండు మూడు సార్లు ఎక్కువ చేయండి మాస్టర్స్. అట్లా మొత్తం రిలీజ్ చేసేయండి. వదులుతున్నప్పుడు ప్రెజర్ గా వదలండి మాస్టర్స్, అట్లా ప్రెజర్ గా వదిలేసేయండి మొత్తం. ఇప్పుడు పొజిషన్ లోకి వచ్చేయండి మాస్టర్.
మాస్టర్స్, ఐస్ క్లోజ్ చేసి ప్రశాంతంగా ఒకసారి దీర్ఘ శ్వాస తీసుకుని రిలీజ్ చేయండి. రిలీజ్ చేసి ఓంకారం స్టార్ట్ చేయండి మాస్టర్స్. ఓ ఓ ఓ ఓ ఓ దీర్ఘ శ్వాస తీసుకుంటూ స్లోగా రిలీజ్ చేస్తూ ఉండండి మాస్టర్స్. మళ్ళీ ఇంకొకసారి దీర్ఘ శ్వాస తీసుకుని స్లోగా రిలీజ్ చేయండి మాస్టర్స్. ఇప్పుడు ప్రశాంతంగా శ్వాసను తీసుకుంటూ మీ యొక్క దృష్టిని మీ శ్వాస మీదే పెట్టి ఆ శ్వాసను గమనిస్తూ మాస్టర్స్, మీ యొక్క దృష్టిని కేవలం మీ శ్వాస మీదే పెట్టి గమనిస్తూ ఉండండి మాస్టర్స్. దీర్ఘ శ్వాస తీసుకుంటూ రిలీజ్ చేస్తూ మీ శ్వాసని గమనిస్తూ ఉండండి మాస్టర్స్.
మీ మనసులో ఉన్న అలజడులని, మీ శరీరంలో ఉన్న ఒత్తిడిని అంతటిని ఒక్కసారి శ్వాస ద్వారా బయటికి రిలీజ్ చేసేయండి మాస్టర్స్. ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. ఏదన్నా ఒత్తిడి ఉన్నా, ఉదయం నుంచి ఏమన్నా పని ఒత్తిడి అట్లాగ ఏదన్నా అనిపించినా ఒక్కసారి దా దృశ్యాన్ని గుర్తు తెచ్చుకొని మీ శ్వాస ద్వారా దాన్ని అంతా రిలీజ్ చేసేయండి మాస్టర్స్. ప్రశాంతంగా మీ శ్వాసని గమనిస్తూ మాస్టర్స్, ఇప్పుడు ఆ చల్లని వెన్నెలలో నిండు చంద్రుడి కింద మనం ఉన్నట్లు భావించండి. ఆ చంద్రుని కిరణాలు, ప్రకృతిలో ఉన్న చల్లని గాలి మన శరీరాన్ని తాకుతున్నట్లు, ఆ చల్లని కిరణాలు మన మనసును తాకుతున్నట్లు అనుభూతి చెందండి. మీ కళ్ళ ముందు నిండు చంద్రుడు చాలా కాంతివంతంగా కనిపిస్తున్నారు. ఆ చంద్రబింబాన్ని ఒక్కసారి ఊహించుకోండి మాస్టర్స్. ప్రశాంతంగా నిర్మలంగా ఉన్న ఆ చంద్రుని బింబాన్ని ఒక్కసారి ఊహించుకోండి.
ఆ చంద్రబింబం నుంచి వస్తున్న కిరణాలు మీ శరీరాన్ని తాకుతున్నాయి. శ్వాసని గమనిస్తూ ఉండండి మాస్టర్స్. మీ శ్వాస స్థాయిని గమనించండి మాస్టర్. దీర్ఘంగా తీసుకోండి శ్వాసను. వదిలేటప్పుడు స్లోగా వదలండి, చాలా స్లోగా రిలీజ్ చేయండి మాస్టర్స్. సహజ శ్వాసనే తీసుకోండి మాస్టర్స్. సహజంగా ఉన్న శ్వాసనే తీసుకోండి. శ్వాసను బలవంతంగా తీసుకోవద్దు. సహజ శ్వాసని తీసుకుంటూ ఆ శ్వాసనే గమనించండి. ఆ చల్లని వెన్నెలలో ఆ చందమామని చూస్తూ మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి మాస్టర్స్. ఆ ఫీల్ని అనుభూతి చెందండి మాస్టర్స్. ఆ చల్లని వెన్నెలలో ఆ చంద్రకిరణాలు మనల్ని తాకుతున్నట్లు శ్వాసని గమనిస్తూ ఉండండి మాస్టర్స్. విశ్వంలోని కాస్మిక్ ఎనర్జీ, విశ్వశక్తి కాంతి రూపంలో, తెల్లని కాంతి రూపంలో సహస్రారము నుంచి మన శరీరంలోనికి నిదానంగా ప్రవేశిస్తుంది మాస్టర్స్. ఆ కాంతిని చూడండి, అనుభూతి చెందండి.
మీ శరీరం అంతా ప్రతి కణకణం, ప్రతి అవయవంలోనికి ఆ శక్తి మొత్తం ప్రవేశిస్తుంది మాస్టర్స్. అంతర్గతంగా ఉన్న నాడీ వ్యవస్థని, మన శరీరంలో ఉన్న అంతర్గతంగా ఉన్న నాడీ వ్యవస్థని మొత్తాన్ని ఆ విశ్వశక్తి శుద్ధి చేస్తుంది మాస్టర్స్. నిండు వెన్నెలలో ఉన్న జాబిలి శక్తిని పూర్తిగా, పరిపూర్ణంగా, సంపూర్ణంగా మీ శరీరంలోనికి ఆహ్వానించండి మాస్టర్స్. స్లోగా శ్వాసనే గమనిస్తూ ఉండండి మాస్టర్స్. కాంతి రూపంలో మన శరీరంలోనికి ప్రవేశిస్తున్న ఆ శక్తి చైతన్యాన్ని అలా ఆస్వాదించండి. మొత్తం మీ శరీరం అంతా ప్రవహిస్తుంది ఆ శక్తి మొత్తం. సహస్రారము నుంచి ఆజ్ఞాచక్రంలోనికి, ఆజ్ఞ నుంచి విశుద్ధిలోనికి, విశుద్ధి నుంచి అనాహతకి, అనాహత నుంచి మణిపూరకకి, మణిపూర నుంచి స్వాధిష్టానానికి, స్వాధిష్టానము నుంచి మూలాధారానికి, మీ శక్తి క్షేత్రాలు మొత్తం అన్నిటిలోనికి ఆ శక్తి ప్రవేశిస్తూ వెళ్తుంది మాస్టర్స్. దీర్ఘంగా శ్వాసను తీసుకోండి మాస్టర్స్. శ్వాసని గమనిస్తూ ఉండండి. మొత్తం మన శరీరం అంతా ఆ శక్తితో నిండిపోయింది మాస్టర్స్.
ప్రశాంతమైన మనసుతో, నిర్మలమైన మనసుతో మీకేదైనా కోరిక ఉంటే ఒక్కసారి ఆ చంద్రునికి చెప్పుకోండి. శ్వాసని గమనిస్తూ ఉండండి మాస్టర్స్. దీర్ఘమైన శ్వాసని తీసుకోండి మాస్టర్స్. ప్రశాంతంగా ఆ శ్వాసని గమనిస్తూ ఎప్పుడైతే మన ఆలోచన నిలిచిపోతుందో విశ్వశక్తి మనలోనికి ప్రవేశిస్తుంది. ఆ ఆలోచన రహిత స్థితిలో మనం ఏదైతే కోరుకుంటామో, ఏదైతే తలుస్తామో తక్షణమే అది రియాలిటీలోకి వస్తుంది మాస్టర్స్. తథాస్తు. ఆ నిండు చందమామ రూపాన్ని గుర్తు తెచ్చుకోండి మాస్టర్స్. చల్లని వెలుగుని మన మీద ప్రసరిస్తుంది. ఆ కాంతి నుంచి వస్తున్న వెలుగు మన శరీరంలోనికి ప్రవేశిస్తుంది. దీర్ఘమైన శ్వాసను తీసుకోండి మాస్టర్స్. చాలా స్లోగా దీర్ఘంగా తీసుకోండి మాస్టర్ శ్వాసని.
మీరు తీసుకునే శ్వాస మూలాధారాన్ని తాకుతున్నట్లు ఫీల్ అవ్వండి మాస్టర్స్. స్లోగా శ్వాసని గమనిస్తూ ఉండండి మాస్టర్స్. ప్రశాంతంగా మన మనసు చాలా తేలికగా ఉంది. మన శరీరము దూది పింజి వలె ఎంత తేలికగా ఉందో. Two minutes masters. శ్వాసని స్లోగా గమనిస్తూ ఉండండి. శాంతంగా శ్వాసని గమనిస్తూ ఉండండి masters. One minute more masters. శ్వాసని గమనిస్తూ ఉండండి మాస్టర్స్. ఎరుకతో శ్వాసని గమనించండి మాస్టర్స్.
మాస్టర్స్, మీ హ్యాండ్స్ని రబ్ చేసి కళ్ళ మీద ఉంచుకొని స్లోగా కళ్ళు ఓపెన్ చేయండి మాస్టర్స్. ఓకే మాస్టర్స్, మీ యొక్క కళ్ళను పూర్తిగా ఓపెన్ చేయండి. మాస్టర్స్, ఈ సాధనను ప్రతి పౌర్ణమికి చేస్తూ ఉండటం వలన చంద్రుని యొక్క ఎనర్జీని తీసుకున్నప్పుడు మన యొక్క మానసిక స్థితి అనేది ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. అంతేకాదు మాస్టర్స్, మన యొక్క ఆలోచన విధానము కూడా మారుతుంది.
ఆస్ట్రాలజీలో గ్రహాలు అంటే చంద్రుని యొక్క స్థితి బాగోనప్పుడు ఆ ఎనర్జీ కూడా చేంజ్ అవుతుంది మాస్టర్స్. సో ప్రతి పౌర్ణమికి పౌర్ణమి యొక్క ఎనర్జీని తీసుకుంటూ మెడిటేషన్ చేస్తారు అని ఆశిస్తూ మరొక సాధనతో మళ్ళీ కలుద్దాం మాస్టర్స్. Thank you.